పసిపాపల పాల నవ్వు తెలుగు, అచ్చమైన భావనలకు చెలిమె కదా తెలుగు. అమ్మ మనసు కమ్మదనం కలిగినదే తెలుగు, కమ్మని మాధుర్యమైన మకరందం తెలుగు. పోతన పద్యాలై మకరందము ప్రవహింపజేసే, వేమన ఆట వెలదులై వెన్నెల ప్రసరింపజేసే, పోతులూరి కాలజ్ఞాన స్రవంతి అయి పరుగుదీసే, త్యాగయ్య గానకృతుల ఆకృతి అయి పరవశించే. అమ్మ మనసు కమ్మదనం కలిగినదే తెలుగు, కమ్మని మాధుర్యమైన మకరందం తెలుగు. నండూరి ఎంకి అయి మురిసింది ఒకచోట, విశ్వనాథ కిన్నెరయై విహరించెను మరో చోట. సినారె విశ్వంభర తత్వమై మెరిసింది, సుద్దాల యాదగిరి పాటయై మురిసింది. అమ్మ మనసు కమ్మదనం కలిగినదే తెలుగు, కమ్మని మాధుర్యమైన మకరందం తెలుగు. మాతృభాష తెలుగును ఇక మరువవద్దురా, మమతల కోవెలను విస్మరించవద్దురా, మానవ విలువల పందిరి కూల్చవద్దురా, మహనీయుల మాట మూట మరువవద్దురా, మన కంటి పాప దీపమ్మును ఆర్పవద్దురా, మన కంటి పాప దీపమ్మును ఆర్పవద్దురా.